16వ తేదీ జూన్ నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాము. దేవుని స్వరూపియైయున్న క్రీస్తు మహిమను కనబరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగు చేసెను. దేవునికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వారులారా, యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. ఈ పరిశుద్ధ దినమందు వేకువజామున దేవుని సన్నిధిలో చేరి ప్రభు యొక్క మాటలు వినే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించినందుకు ఎంతగానో స్తుతులు స్తోత్రములు ప్రభునకు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖనాలను మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆత్మీయ గ్రుడ్డితనము అనేది ఎంత ప్రమాదకరంగా ఉంటుందో, మనకు అది ఎంత నష్టాన్ని కలుగు చేస్తుందో మనము గ్రహించగలుగుతాము. ఇక్కడ దైవజనుని ద్వారా దేవుడు తెలియచేస్తున్న మాట, అపవాది గ్రుడ్డితనాన్ని మనకు కలుగు చేస్తాడు అని చెప్పి. ఎందుకు గ్రుడ్డితనం కలుగుతుంది? ఎవరి జీవితాల్లో ఈ కార్యం జరుగుతుంది? ఎవరిని అపవాది అంధత్వముతో నింపేస్తాడు అనే విషయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా దేవుని వాక్యము చాలాసార్లు మనం వింటున్నాము, కానీ గ్రహింపు కలగడం లేదు. స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్న ఆ మాటలు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నాము. దేవుని వాక్యము ద్వారా దేవుని చిత్తము మన జీవితంలో నెరవేర్చబడినట్లుగా మనము అంగీకరించలేకపోతున్నాము అని గ్రహిస్తూ ఉంటున్నాము. అయితే దేవుని బిడ్డలారా, వాక్యాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుని యొక్క మహిమ మనకు సువార్త ద్వారా అనుగ్రహించబడుతూ ఉంది. ఇంకా చెప్పాలి అంటే దేవుని గూర్చిన సంపూర్ణమైనటువంటి అవగాహన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సువార్త ద్వారా మనకు తెలియచేయబడ్డానికి దేవుడు నిర్ణయించి ఉన్నారు అనే విషయాన్ని గ్రహించాలి.
అయితే ప్రస్తుత యుగ సంబంధమైన దేవతగా పరిగణించబడుతున్నటువంటి అపవాది అనేకులను సువార్త యొక్క వెలుగును చూడకుండా, సువార్త సత్యాన్ని గ్రహించకుండా అంధత్వముతో నింపేస్తున్నాడు అనే విషయము చాలా దుఃఖాన్ని కలుగు చేస్తూ ఉంటుంది. పరిశుద్ధ గ్రంథంలో యోహాను సువార్త 12వ అధ్యాయము 40వ వచనంలో ప్రభు ఇలా చెప్పారు. వాక్యాన్ని గమనించినట్లయితే, వారు కన్నులతో చూచి హృదయముతో గ్రహించి మనస్సు మార్చుకొని నా వలన స్వస్థపరచబడకుండునట్లు ఆయన వారి కన్నులకు అంధత్వమును కలుగు చేసి వారి హృదయము కఠినపరిచెను. వాక్యాన్ని గమనించినట్లయితే అంధత్వము అనేది కలిగినప్పుడు మనము కన్నులతో చూస్తాము, కానీ సత్యాన్ని గ్రహించము. ఎప్పుడైతే సత్యాన్ని గ్రహించలేని స్థితిలో ఉంటామో, వాక్యములో ఉన్నటువంటి సత్యాన్ని ఎరగని స్థితిలో ఉంటామో, మన మనస్సు మారదు, మన జీవితము నూతనపరచబడదు. దేవుని బిడ్డలారా, ఎంత వాక్యం వింటున్నప్పటికీ కూడా జీవితాలు ఇంకా మార్చబడకుండా, నూతనపరచబడకుండా అలా ఉండిపోవడానికి గల కారణం ఏమిటంటే, దేవుని యొద్దకు వస్తూ ఉన్నా, దేవాలయంలో ఆరాధిస్తూ ఉన్నా, దేవుని యొక్క శ్రేష్టమైన మాటలు వింటూ ఉన్నా కూడా జీవితంలో పరివర్తన లేకపోవడానికి గల కారణం అంధత్వమే, ఆత్మ సంబంధమైన గ్రుడ్డితనమే అని వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. వాక్యములో ఉన్న శక్తి మన జీవితాల్లో పనిచేయకపోవడానికి గల కారణాన్ని, వాక్యము ద్వారా దేవుని క్రియ మన జీవితంలో చూడలేకపోవడానికి గల కారణం మనము గ్రహింపు లేకుండా జీవించడమే, అనగా గ్రుడ్డితనాన్ని కలిగి ఉండడమే. ఆనాడు నాతాను ప్రవక్త అంధత్వముతో నింపబడినటువంటి లేక కఠిన హృదయం కలిగినటువంటి దావీదును దేవుని చేత సమీపించబడి సంధించబడినప్పుడు, అక్కడ దేవుని వాక్యాన్ని ప్రకటించినప్పుడు దావీదు దాచబడిన తన పాప జీవితాన్ని బయటకు తెచ్చి ఒప్పుకొనున్నట్లుగా చేసి నూతన జీవితమును అతనికి దయచేయడానికి దేవుని వాక్యమే కదండి సహాయపడి ఉన్నది. ఆ రోజే గనక నాతాను ద్వారా దేవుడు మాట్లాడకపోతే, ఆ మాటల్లో ఉన్న సంగతులను, సత్యాన్ని దావీదు గ్రహించలేని వానిగా ఉన్నట్లయితే అతని జీవితంలో ఉన్న దాచబడిన పాపము అలాగే ఉండిపోయేది కదా.
పాపాన్ని విడిచిపెట్టే అవకాశం దొరికేది కాదు కదా. తన జీవితాన్ని మార్చుకునే అవకాశము, నూతన పరచబడే అవకాశము అతనికి లభించేది కాదు కదా. దేవుని బిడ్డలారా, మరుగైనటువంటి జీవితం లేక సత్యాన్ని మరుగు చేసి జీవించే జీవితం అది మన జీవితాలకు నష్టమే అని జ్ఞాపకం చేసుకోవాలి. ఆనాడు దేవుని సత్యాన్ని మరుగున చేసి వారి యొక్క ఆలోచన ప్రకారంగా నడుచుకున్నటువంటి ఆదాము అవ్వల జీవితాలు ఏ రీతిగా మారిపోయాయో, ఎంత వారు శాపాన్ని కొనిదెచ్చుకున్నారో మనం చూడగలమండి. దేవుని బిడ్డలారా, ఇదే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 3వ వచనంలో, మా సువార్త మరుగు చేయబడిన ఎడల నశించుచున్న వారి విషయంలోనే మరుగు చేయబడి ఉన్నది అని చెప్పారు. అనగా దేవుని వాక్యం అర్థం చేసుకోకుండా, దేవుని వాక్యంలో ఉన్న సత్యాన్ని గ్రహించకుండా మన జీవితాలు ఉన్నాయి అనంటే మనం నశించిపోతున్నాము అనే సంగతిని గుర్తిస్తున్నామా? వాక్యాన్ని విని ఊరుకుని మనల్ని మనమే మోసపుచ్చుకోకూడదు అని పరిశుద్ధ గ్రంథం తేటగా తెలియచేస్తుంది కదా. వాక్యాన్ని వినిన తర్వాత సత్యాన్ని గ్రహించి వాక్యానుసారంగా నడవాలి అనేది దేవుని యొక్క సంకల్పమై ఉన్నది. ప్రియులారా, మీరు చూడండి, సూర్యుని వెలుగు ప్రకాశిస్తూ ఉంది, కానీ అంధులైన వారు ఆ వెలుగును చూడలేకపోతూ ఉంటారు. వారు చూడలేదు గనుక సూర్యుని యొక్క వెలుగు లేదు అని చెప్పొచ్చా? అలా అనకూడదు. ఎందుకంటే వెలుగు ఉంది, కానీ వారు చూడలేకపోతున్నారు, వారు చూడలేని స్థితిలో ఉన్నారు. అలాగే ఈనాడు వాక్య సత్యం అనేది ప్రకటించబడుతూ ఉంది, ప్రకాశిస్తూ ఉంది. దేవుని గురించినటువంటి పరిపూర్ణమైన జ్ఞానము లోకానికి అందించబడుతూ ఉంది. వెలిగించే దేవుని మాటలు ఈ లోకంలోనికి బయలుపరచబడుతూ ఉన్నాయి. కానీ ఇంకా అనేకులు చీకట్లోనే ఉండడానికి గల కారణం వాక్యాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటే గనక యోహాను సువార్త 3:16లో వ్రాయబడి ఉన్నది, దేవుడు ఎంతగానో మనను ప్రేమిస్తూ ఉన్నాడు అని. దేవుని ప్రేమకు తార్కాణంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు అని చెప్పి, మరి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన వెలుగుగా ఈ లోకంలో ప్రవేశించారు అనే సంగతి కూడా మనం ఎరుగుదామండి. యేసయ్య వెలుగై ఈ లోకానికి వచ్చినప్పటికీ కూడా మరి చాలామంది ఆ వెలుగును గ్రహించకుండా, అంగీకరించకుండా ఉండడానికి గల కారణం ఏమై ఉన్నదో యోహాను సువార్త 3:19లో చదువుతాము.
ఆ వెలుగు లోకములోనికి వచ్చెను, కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుష్యులు వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమించిరి. ప్రియులారా, వెలుగునేమో ప్రేమించట్లేదు, వెలుగును ద్వేషిస్తున్నారు, చీకటిని ప్రేమిస్తున్నారు. ఎందుకు అనంటే వారి క్రియలు దుష్క్రియలు గనుక అవి కనబడకుండా ఉండునట్లు. దేవుని బిడ్డలారా, ఒకటి మన జీవితం అంధత్వముతో నిండిపోతుంది, మన క్రియలు కనబడకుండా దాచుకును నిమిత్తమై. ఎప్పుడైతే మనం చీకటిని ప్రేమిస్తున్నామో సాతాను ఆ చీకటిని ఇంకా అధికంగా మన జీవితంలో నింపడానికి వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వెలుగైయున్న యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమ మన జీవితాల్లో ప్రకాశించినంత కాలము కూడా మనం ఎంతగానో చీకటి అనుభవాలతోనూ చీకటి క్రియలతోనూ నిండిపోతాము అనే విషయాన్ని గుర్తించాలి ప్రియులారా. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో తన విలువైన ప్రాణాన్ని అర్పించి పునరుద్ధానుడే తిరిగి లేచుట ద్వారా మనం మన జీవితాలు వెలిగించబడ్డానికి, సంపూర్ణమైనటువంటి వెలుగు చేత నింపబడ్డానికి, చీకటి నుండి పరిపూర్ణంగా విమోచించబడ్డానికి కారణమవుతూ వచ్చింది. పేతురు గారు తన మొదటి పత్రికలో చెప్పారు, మనము చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నాము అని చెప్పి. కనుక దేవుని బిడ్డలారి, ఉదయకాలం వాక్యం వింటున్న మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. మన జీవితంలో సువార్త ద్వారా యేసుక్రీస్తు ప్రభుని వారిని గురించినటువంటి మహిమను చూడగలుగుతున్నామా? మనలో ఉన్న చీకటి తొలగిపోవునట్లుగా ఆ సువార్త వెలుగు చేత మనం నింపబడుచు ఉన్నామా లేదా అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. ఆనాడు యేసయ్య పునరుద్ధానుడే తిరిగి లేచినప్పుడు అందరికీ కూడా తెలియచేయబడింది, ప్రభు తిరిగి లేచారు అని చెప్పి. అయితే ప్రభు తనను తాను ప్రత్యక్షపరచుకుంటూ వచ్చారు. ఒక పర్యాయం శిష్యులకు ప్రత్యక్షపరచబడినప్పుడు అక్కడ తోమా అనే శిష్యుడు లేకపోయాడు. అయితే తోమా వచ్చిన తర్వాత మిగిలిన శిష్యులు చెప్పారు, యేసుక్రీస్తు ప్రభు వచ్చారు, మేము ఆయనను చూశాము, ఆయన పునరుద్ధానుడే తిరిగి లేచారు అని చెప్తే తోమా అంటారు, నేను ఆయన చేతులలో మేకుల గురుతును చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితేనే కాని నమ్మనే నమ్మను అని అన్నాడు. దేవుని బిడ్డలారా, ప్రభు తర్వాత మరొకసారి దర్శించారు. 8 మంది శిష్యులు, 8 రోజులైన తర్వాత మిగిలినటువంటి శిష్యులు తలుపులు మూసుకుని గదిలో ఉండగా ప్రభు వారి మధ్యకు వచ్చారు, వారితో మాట్లాడారు. ముఖ్యంగా తోమాతో చెప్తున్నారు, నీ వ్రేలు ఇటు చాపి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాపి నా ప్రక్కలో ఉంచుము, అవిశ్వాసివిగా కాక విశ్వాసివై ఉండుము అని ప్రభు మాట్లాడారు. దేవుని బిడ్డలారా, మనం విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ఎందుకు విశ్వాసంలో స్థిరంగా ఉండాలి? ఎందుకు విశ్వాసంలో చాలా బలమైన రీతిలో మన జీవితాలు ఉండాలి అంటే, అపవాది కడవరి దినాల్లో అవిశ్వాసులను చీకటితో నింపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అవిశ్వాసులకు గ్రుడ్డితనాన్ని కలుగు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అవిశ్వాసులను ఇంకా అంధకారంలో నెట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కనుక ఎప్పుడైతే విశ్వాసం మనలో తగ్గుదలకు గురి చేయబడుతుందో అపవాది దాన్ని ఇంకా అవకాశంగా తీసుకొని మనను అంధకారముతో నింపేస్తాడు అనే విషయాన్ని గమనించాలి. అందుకే అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనాన్ని కలుగు చేస్తున్నాడు అని వ్రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొద్దకు వస్తున్నాము, ప్రభు మాటలు వింటున్నాము. ఎంతవరకు దేవుని మాటను మనం అంగీకరించగలుగుతున్నాము, విశ్వసించగలుగుతూ ఉన్నాము, విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకొనగలుగుతూ ఉన్నాము? ఎప్పుడైతే వాక్యము యొక్క వెలుగు మనకు కనబడకుండా మూసేస్తూ ఉన్నాడో ఇంకా విశ్వాసంలో ఎక్కడ ఎదుగుతాం మనం? వినుట వలన విశ్వాసం కలుగుతుందని బైబిల్ చెప్తా ఉంది కదండి. మరి వాక్యము ద్వారానే మన విశ్వాసాన్ని పెంచుకునే పరిస్థితులు ఉంటే, మరి వాక్యాన్నే గ్రహించకుండా మన కన్నులకు గురుడితనాన్ని కలిగిస్తే మన విశ్వాసములో ఎదగడం కాదు, అవిశ్వాసులుగా మారిపోతూ ఉంటాము. అందుకనే దేవుని మాటలు వింటున్నప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. గ్రహిస్తున్నానా లేదా? ఈ వెలుగు నా జీవితంలో ప్రకాశిస్తుంది, నేను వెలుగుతో నింపబడుతున్నానా లేదా? వాక్యం యొక్క సత్యాన్ని తెలుసుకోకుండా వాక్యాన్ని వినేసి మౌనంగా ఊరుకుంటున్నానా? అయ్యో, చాలా ప్రమాదంలో ఉన్నాము ప్రియులారా. కనుక దేవుని ఆలయానికి వెళ్ళిన ప్రతిసారి కూడా మనం ఎంత సంపూర్ణమైన మనస్సుతో దేవుణ్ణి ఆరాధించాలో, హృదయపూర్వకంగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలో, అదే సమయంలో వాక్యాన్ని కూడా హృదయపూర్వకంగా అంగీకరించవలసిన వారమై ఉన్నాము. వాక్య సత్యాన్ని తెలుసుకుని జీవించవలసిన వారమై ఉంటున్నాము. ఈ కడవరి దినాల్లో మరి ఎక్కువగా సమాజముగా కూడియుండుట మానకుండా దేవుని మాటను అంగీకరిస్తూ, అనుసరిస్తూ, వాక్య ప్రకారంగా నడుచుకుంటూ ఆ సువార్త ప్రకాశము మన జీవితంలో ప్రజ్వలించినట్లుగా చూసుకోనాలి. దేవుని కృపలో మనం బలపరచబడవలసిన వారమై ఉన్నాము. కనుక ఈ దినం ఆరాధించే ప్రతి సమయంలోనూ కూడా ఆరాధించే సమయం అంతట్లోనూ కూడా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఆ మాటను గ్రహిస్తున్నామా లేదా చూసుకుందాం. చీకటిని పారద్రోలమని, వెలుగుతో మన జీవితాలను నింపమని, జీవితాన్ని నూతనపరచమని దేవునికి మొరబెడదాం. ప్రభు కృప మనను ఖచ్చితంగా బలపరుస్తుంది. దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా ప్రియ తండ్రి, ప్రేమాస్వరూపుడైన మా దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాలమందు ప్రభువా మీ సన్నిధిలో చేరిన మమ్మలను జ్ఞాపకం చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఈ పరిశుద్ధ దినమందు వేకువనే మా ప్రభువా మాకు మెలకువ దయచేసి మా ప్రభువా మీ సన్నిధికి దగ్గరగా రావడానికి, మీ స్వరం వినడానికి సహాయం చేశారు. వారు వింటారు కానీ గ్రహించనందుచేత వారి మనసులు మారవు, వారి జీవితాలు పరిశుద్ధపరచబడవు అని ప్రభువా మీరు చెప్తా ఉన్నారు. నిజమే నాయన, వాక్యాన్ని వింటూనే ఉన్నాము, వింటూనే ఉన్నాము, వింటూనే ఉన్నాము, కానీ గ్రహించలేని పరిస్థితుల్లో ఉన్నాము. నూతన పరచబడే జీవితాలు కలిగి ఉండకుండా అలవాటు ప్రకారంగా వినే పరిస్థితుల్లోనికి మేము నెట్టబడుతున్నామేమో తండ్రి. అపవాది కడవరి దినాల్లో వాడికి సమయం తక్కువ అని తెలుసుకుని వెలుగుదూత వేషం ధరించుకొని ఎవరిని పట్టుకుందామా, ఎవరిని మృంగుదునా అని వాడు తిరుగుతూ ఉన్నాడు ప్రభువా. అనేకులను చీకటితో నింపేస్తున్నాడు తండ్రి, గురుడితనాన్ని కలుగు చేస్తున్నాడు ప్రభువా. వాక్య సత్యాన్ని ఎరగకుండా, వాక్యమై ఉన్నటువంటి మిమ్మలను కలిగి జీవించకుండా అడ్డుకోవడానికి శతవిధాల ప్రయత్నం చేస్తున్నాడు తండ్రి. మేము వింటున్నాము అనుకుంటున్నాం కానీ గ్రహించలేని స్థితిలో ఉంటున్నామేమో, వినిన వాక్యాన్ని అనుసరించలేని స్థితిలో ఉంటున్నామేమో ప్రభువా. మమ్మల్ని మేము పరీక్షించుకోవడానికి సహాయం చేయండి. వాక్యం విన్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి నాయన. మేము వాక్యం వింటున్న ప్రతి సమయంలోనూ కూడా కడు జాగ్రత్తగా, పరిశీలనాత్మకంగా ప్రభువా మేము వాక్యాన్ని వినిన వాక్యాన్ని గ్రహిస్తున్నామా, అంగీకరిస్తున్నామా, అనుసరిస్తున్నామా లేదా అని తెలుసుకుని నడుచుకోవడానికి సహాయం చేయండి. ప్రియ తండ్రి, మీ సహాయం మాకు అనుగ్రహించండి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి. ప్రతి ఒక్కరికి మేలు చేయండి ప్రభువా. మీ ఆశీర్వాదములతో నింపండి తండ్రి. ఆరాధించే ప్రతి సమయంలోనూ కూడా వారిని ఆశీర్వదించండి, మేలు కలుగు చేయండి నాయన. మీ సత్య మార్గంలోనికి నడిపించండి. దైవజనులను దీవించండి. వారి ద్వారా జరుగుతున్న పరిచర్యను మీరు ఆశీర్వదించి అభివృద్ధి చేయండి నాయన. సంఘాల్లో సమాధాన, ఐక్యత నా ప్రభా, సంఘములలో ఆత్మీయ అభివృద్ధిని కలుగు చేయండి. రాకడకు సిద్ధపరచండి. దైవజనుల కుటుంబాలను మీరు ఆశీర్వదించి మీరు మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమును వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.